ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లున్నాయంటే సంఘాలని పెట్టుకుంటారు, కుల సంఘాలు, మత సంఘాలని, యూనియన్ లీడర్లని యూనియన్లు పెట్టుకుంటారు, సంఘాలు పెట్టుకుంటారు ప్రతి కులాలల్లో. దేని కొరకు పెట్టుకుంటారా కులాలని?
నమస్తే అందరికీ. మీరు చూస్తున్నది కాసిపేటస్వామి ఎంటర్టైన్మెంట్ ఛానల్. నేను Telangana YouTuber, Mandamarri YouTube star Kasipeta Swamy. ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి, BMP బహుజన ముక్తి పార్టీ అభ్యర్థి మొయ్యి వేణుగోపాల్ గారు మనతో ఉన్నారు. పెద్దపల్లి పార్లమెంటు ప్రజలను ఉద్దేశించి అన్నగారు ఏం మాట్లాడతాడో, ఎలాంటి సందేశం ఇస్తాడో ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. నమస్తే అన్న.
జై భీమ్, నమస్తే.
అన్నగారు, మీరు ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థి, BMP పార్టీ నుండి పోటీ చేస్తున్నారు.
అవును అవును.
ఇప్పుడు రాజకీయ పరిస్థితులు చాలా పెద్ద పెద్ద పార్టీలు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నాయి.
అవును.
మీరు వీటిని ఏ విధంగా ఎదుర్కొంటూ ముందడికి పోవాలనుకుంటున్నారో మీ మాటల్లో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలందరికీ తెలియజేయండి.
జై భీమ్, జై పూలే, జై మూలవాసి. పెద్దపల్లిలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు మొయ్యి వేణుగోపాల్, బహుజన ముక్తి పార్టీ. ప్రజలారా, మీ అందరికీ విన్నవించేది ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఓటు హక్కును తీసుకొచ్చిండు. అగ్రకులాల కింద మనం అనగారిన వారిగా అనగదొక్కబడుతున్నామని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఓటు హక్కును తీసుకొస్తే, మనమేమో ఓటును అమ్ముకుంటున్నాం. ఓటును నమ్ముకొని మంచి వ్యక్తులను ఎన్నుకొని మనకు సేవకులుగా ఉండేటువంటి నాయకులను ఎన్నుకోవాలని ఓటు హక్కును తీసుకొస్తే, ప్రజలారా, మనమేమో మందుకు, మాంసానికి, ఒక పూట భోజనానికి ఓటును అమ్ముకుంటున్నాము. అట్లా చేయకండి అని వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ, పెద్దపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దీన్ని చేర చేర అందరికీ కూడా చేరే విధంగా షేర్ చేయమని ప్రార్థిస్తున్నాం, వేడుకుంటున్నాం, హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. మీ యొక్క అమూల్యమైన ఓటును బహుజన ముక్తి పార్టీ మంచం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపేయాలని హృదయపూర్వకంగా వేడుకుంటున్నాం. ప్రజలారా, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి రాజకీయ పరిస్థితులు ఏంటంటే ముక్కు ముఖం తెలియనోడు కోట్ల రూపాయలు పట్టుకొచ్చి మీ ముందర వారబోసి గెలిచి ఒక నెల రోజులే మీతో తిరుగుతాడు. మళ్ళా తర్వాత ఐదు సంవత్సరాల దాకా మీకు ఎవరు కనబడరు. ఉదాహరణకు పోయిన ఎంపీ ఎలక్షన్లల్లా వెంకటేష్ నేత, ఆయన ఎవరో తెలియదు, డబ్బులు పెట్టిండు, గెలిచిండు. ఎవరికైనా కనబడ్డాడు ఐదు సంవత్సరాల్లో? ఒక్కసారి ఆలోచన చేయండి, కనబడరు. ఇప్పుడు కూడా ఉన్నటువంటి వారు కూడా ముక్కు ముఖం తెలియని వాళ్ళు వచ్చి పార్టీలు మారేటోళ్ళు. ఈ రోజున మనం పెద్దపల్లి నుండి వెళ్ళి ఎంపీ టికెట్గా తీసుకొని ఎంపీగా గెలిచి మీ ముందుకు వస్తాడా? మీకు సేవ చేస్తారా? చెయ్యరు, మీకు సేవ చేయరు, మీకు కంటికి కూడా కనబడరు. ప్రజలారా గమనించండి, ఆలోచించి ఓటేయండి. ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లున్నాయంటే సంఘాలని పెట్టుకుంటారు, కుల సంఘాలు, మత సంఘాలని, యూనియన్ లీడర్లని యూనియన్లు పెట్టుకుంటారు, సంఘాలు పెట్టుకుంటారు ప్రతి కులాలల్లో. దేని కొరకు పెట్టుకుంటారా కులాలని? డబ్బులు వసూలు చేసుకుంటారా? కులాలను రాజకీయ నాయకులకు అమ్ముకుంటారు. మా సంఘానికి ఇంత ఇవ్వండి అని డిమాండ్ చేస్తున్నారు. ఇదా మీరు చేసేది? కుల సంఘాలను పెట్టుకొని, మత సంఘాలను పెట్టుకొని ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి, మీరు ఏం చేస్తారనేది. నాయకులారా, కుల సంఘాలు, కుల పెద్దలారా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మీ కులాన్ని దేనికి అమ్ముకుంటారు? అగ్ర కులాలకు ఓటేయకండి. అగ్ర కులాలకు బానిసలుగా బతుకుతున్నాం మనం. ఓటేసి వాళ్ళకు ఓట్లేసి వాళ్ళని గెలిపించి వాళ్ళ కాళ్ళ కింద చెప్పుతో రాకుతా అంటే కూడా సోయి రావట్లేదా మీకు? ఇంక ఇప్పటికి కూడా దళిత బిడ్డ అందరు ఎక్కడికి పోతారు? ఎవరికి ఓటేస్తారు? ఎవరిని గెలిపిస్తారు? ఎవరికి బానిసలుగా ఉంటారో ఆలోచిస్తారు ఎవరన్నా? బహుజన పార్టీలు ఏమున్నాయి? బహుజనుల కోసం పోరాటే పార్టీలు ఏమున్నాయి ఈ రోజున? బీఆర్ఎస్ దొరల పార్టీ, కాంగ్రెస్ అగ్రకుల పార్టీ, బీజేపీ అగ్రకుల పార్టీలు. వీటికి ఓటైతే మీకు ఏం ఏం చేస్తారు? ఏం న్యాయం చేస్తారు దళితులకు, దళిత సంఘాలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు? బీసీలు ఏం చేస్తున్నారా? రోడ్ల మీద పడి ధర్నాలను చేస్తున్నారు. మీకు ఏ పార్టీకైనా సంబంధం ఉన్నదా? మీకు ఎవరికైనా సపోర్ట్ చేస్తున్నారా? దేనికి మీరు రోడ్ల మీద బీసీ సంఘాలను రాజ్యం ఏలాలి, రాజ్యాధికారం ఏలాలి? ఏ పార్టీలు ఉన్నారు మీరు రాజ్యం ఏలడానికి, రాజ్యాధికారం మీకు రావడానికి? చెప్పండి. మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. సంఘాలను పెట్టుకొని ఓట్లను నమ్ముకోకండి ప్రజలారా. ఓటును నమ్ముకోండి, మంచి నాయకుణ్ణి, మంచి పనిచేసే సేవకుణ్ణి ఎన్నుకోండి. అంతేగాని డబ్బులకు అమ్ముకొని వాళ్ళ కింద బానిసలుగా బతకకండి. గమనించాలి, ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. ఇప్పుడున్నటువంటి పరిస్థితులల్లా మనం చేసే తప్పులతోనే మనమే మన జీవితాలను నాశనం చేసుకుంటున్నాం. మన జీవితాలు, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే బహుజన ముక్తి పార్టీ మంచం గుర్తుకు ఓటేయండి. అత్యధిక మెజార్టీతో గెలిపేయాలని కోరుకుంటున్నాము. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేరే విధంగా ఈ సంఘాలను పెట్టుకొని సంఘాల ద్వారా ఓట్లను అమ్ముకుంటున్నటువంటి ప్రతి సంఘాలకు తెలిసే విధంగా షేర్ చేయండి.
ఓటును అమ్ముకోకండి. సంఘాలు పెట్టుకోండి, కుల సంఘాలు పెట్టుకోండి, ఏమన్నా పెట్టుకోండి, కానీ ప్రతి రాజకీయ నాయకుని దగ్గర డబ్బులకు అమ్ముడు పోతాననే సమాచారం ఉన్నది. ఈ డబ్బులకు అమ్ముడు పోయేటువంటి సంఘాలలో చేరకండి. ఏ కుల సంఘమైనా, ఏ ఏ సంఘాలైనా కానీ, ఆటో సంఘాలు కానీ, కార్ల సంఘాలు కానీ, ట్యాక్సీ డ్రైవర్లు కానీ, ఆటో డ్రైవర్లు కానీ సంఘాలను పెట్టుకొని డబ్బులు డిమాండ్ చేస్తున్నారు అన్నట్టుగా వినికిడి. గత ఎమ్మెల్యే ఎలక్షన్లలో కూడా చాలామందికి డబ్బులకు అమ్ముడు పోయినరు మాకున్న సమాచారం. ఈ సంఘానికి ఇంత ఇస్తాం, మీ సంఘానికి ఇంత ఇస్తాం, తాపీ మేస్త్రీలని, సుతారి మేస్త్రీలని, సున్నాలు వేసేటోళ్ళని, ఇట్లా అందరి సంఘాలను పెట్టుకొని భవనాలు కట్టుకోవడానికి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకు ఓట్లు వేసుకుంటారు. మీకు ఏం జరుగుతుంది? ఏం లాభం చేస్తారు వాళ్ళు గెలిచిన తర్వాత? పేదవాళ్ళ పక్షాన ఏమైనా కొట్లాడుతారా? మీ హక్కుల కోసం ఏమైనా పా కొట్లాడుతారా? మీరేం సాధించుకుంటారు ఓటు నమ్ముకొని? మీరు సాధించుకునేది ఏం లేదు. ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. మీరు ఓటు దేనికి ఇస్తారు, ఏమిటికి ఇస్తారు? అసలు ఓటు హక్కు అంటే ఏంటిది? ఓటు విలువ ఏంటిది? మన జీవితాలను, మన భవిష్యత్తును మార్చేదే ఓటు. దాన్ని డబ్బులకు అమ్ముకోకండి దయచేసి. మరొకసారి మీ అందరికీ తెలియజేసేది అంటే మంచం గుర్తుకు ఓటేయండి, గెలిపియండి బహుజన ముక్తి పార్టీ నుంచి వెళ్ళి. జై భీమ్.